నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. గత ప్రభుత్వం రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రారంభిస్తే ఆ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని ప్రభుత్వమే వైద్యం విద్యను అందించాలని కోరుతూ ఇరవై మూడవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు సిపిఎం జిల్లా కార్యదర్శి గోపాలన్ అధ్యక్షతన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం చలో దగ్గులూరు మెడికల్ కాలేజీ పిలుపునివ్వడం జరిగింది. సందర్భంగా అన్ని ప్రజా సంఘాలతో నిరసన కార్యక్రమం విజయవంతంగా జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సంచార జాతుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, ఎంబీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ ఎంబీసీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు పెండ్ర వీరన్న మాట్లాడుతూ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడం సరికాదని, కూటమి ప్రభుత్వం మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేస్తే పేద ప్రజలు నష్టపోతారని, ప్రభుత్వం పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా పనిచేయాలని, పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకుని ప్రభుత్వమే కొనసాగింప చేయాలని సంచార జాతుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు పెండ్ర వీరన్న డిమాండ్ చేశారు. కార్యక్రమంలో అన్ని ప్రజా సంఘాల, కార్మిక సంఘాల, వైద్య విద్యా సంఘాలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సిపిఎం మరియు ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, అన్ని సంఘాల యొక్క ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ మెడికల్ కాలేజీల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూస్తూ ఉంటే ప్రజల వెన్నుపోటు పడిచే పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం ప్రజలకి విద్య అందించాలి, వైద్యం అందించాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో మెడికల్ కాలేజీలని పదిహేడు కాలేజీలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తే ఆ మెడికల్ కాలేజీలు అభివృద్ధి చేస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాల్ని ఎన్నుపోటు పొడవటం కోసం, అణసవేయటం కోసం ఈ యొక్క మెడికల్ కళాశాలని ప్రైవేటీకరణ చేస్తూ పెత్తందారులకి, భూస్వాములకి తాకట్టు పెడుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని మనందరం కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఆసన్నమైంది. వాస్తవం మనం చూస్తా ఉన్నాం. గతంలో చెప్పినటువంటి మాట ఏంటి? ప్రజలకు ఉపయోగపడతామని చెప్పారు. గత ప్రభుత్వం నాలుగు హామీలు ఇస్తే మేము డబుల్ ఇస్తామని చెప్పారు. కానీ హామీలు అన్నింటినీ పక్కన పెట్టారు. కానీ లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు వెచ్చించి భూమి కొని వ్యవస్థను ఏర్పాటు చేస్తా ఉంటే దాన్ని పెత్తందారులకు అమ్మేస్తానంటే ప్రజలందరూ కూడా ఊరుకోరనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తాను కూటమి ప్రభుత్వానికి. ఇవాళ సిపిఎం, సిపిఐ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఒక జిల్లా కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా సైతం చైతన్యవంతం కాబోతా ఉన్నారు. ప్రజల వెన్నుపోటు పడవాలని చూస్తే కూటమి ప్రభుత్వానికే ఎన్నుపోటు పడుస్తారు ప్రజలు అనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. ఇది ఎవరిది? చాలా మంది అనుకోవచ్చు ఇది ఎస్సీలకో ఎస్టీలకో బీసీలకో మైనార్టీలకో ఉపయోగపడుతుందని. కాదు, ఎవరైతే పేదవాడుగా ఎవరైతే విద్యను కొనుక్కోలేని వ్యక్తులు ఉంటారు, ఎవరైతే కార్పొరేట్ సంస్థల్లో విద్యను కొని ఇవాళ డాక్టర్ సీట్లు కావాలన్నా లేకపోతే ఇలా ఎంబీబీఎస్ సీట్లు కావాలన్నా కోట్ల రూపాయల అమౌంట్ కట్టలేనటువంటి పరిస్థితి ఎవరైతే ఉంటారో ఆ పేదలందరికీ కూడా ఉపయోగపడటం కోసమే ఇవాళ మెడికల్ కాలేజీలు ప్రభుత్వం నిర్వహించాల్సిన బాధ్యత ఉంది. కానీ విద్యను ఒక పక్కన దారాదత్తం చేస్తూ తెలుగు సంస్కృతి పేరుతోటేమో తెలుగే ఉండాలనే ఉద్దేశంతో ఇంగ్లీష్ విద్యను కాదని చెప్తావు, ఇంకొక పక్కనేమో ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి విద్యా సంస్థలు పక్కదో పట్టించే నీ వాతావరణం చూస్తా ఉంటే చంద్రబాబు నాయుడు రానున్న కాలంలో ప్రభుత్వ పాఠశాలలు కూడా ప్రైవేటీకరణ చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రజలెవరో కూడా చూస్తూ ఊరుకోరనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ రానున్న కాలంలో మీరు కనుక ఈ పీపీ ఫోర్ అనే పథకాన్ని ఏదైతే ప్రైవేటీకరణ అనే అంశాన్ని మీరు వెనక్కి తీసుకోకపోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రజా సంఘాలతోటి మరియు సంచార జాతుల సంఘం కూడా పూర్తిగా మద్దతిస్తుంది. రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమం కాబోతుందనే విషయాన్ని ఇవాళ కూటమి ప్రభుత్వానికి వివరిస్తూ విస్తరిస్తూ తక్షణమే మీ వైఖరిని మార్చుకోండి. ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాన్ని మీరు శ్రీకారం చుట్టండి. ప్రజలు వెన్నుపోటు పడిచే కార్యక్రమాన్ని కాదు. ఇవాళ గతంలో జగనన్న కాలనీలు ఇస్తే ఒక్క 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 ట్రక్కు మట్టే లేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. దాన్ని పక్కన పెట్టి ఇవాళ మళ్ళా ఈ విద్యా సంస్థల్ని ప్రైవేటీకరణ చేస్తే పేదలను ఎక్కడ తొక్కేయాలని ఏం చేయాలని ఆలోచన చేస్తా ఉన్నావు చంద్రబాబు నాయుడు. ఒకసారి ఆలోచించమని, ప్రజల పక్షాన్ని ఆలోచించమని హృదయపూర్వకంగా కోరుతూ రానున్న కాలంలో పెద్ద ఉద్యమంగా మారబోతుందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.